ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం రోజున ద్వాదశ రాశుల వారికి దినఫలాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశికి ఈ రోజున మీకు ప్రయాణాలన్నీ కూడా చాలా వరకు కూడా అనుకూలిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఖచ్చితంగా ఖర్చులు మాత్రం పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సింది. అందువల్ల ఖర్చులను అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో కూడా మీరు ఎలాంటి అభిప్రాయ భేదాలు లేకుండా మీరు చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు ఈ రోజున ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు, ముఖ్యంగా మహిళలు ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు మీకు తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే శారీరక శ్రమతో కూడిన పనులు ఈ రోజున చేయకపోవడమే మంచిదన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజున మీకు కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య ఇరవై ఒకటి పదకొండు. ఆ తర్వాత వృషభ రాశి. వృషభ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు కొంచెం మీ సమస్యలన్నీ కూడా తగ్గడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మధ్యాహ్నం మూడు గంటలు దాటిన తర్వాత కూడా మీ పనులన్నీ కూడా కొంచెం వేగవంతం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ఈ రోజున మీకు కుటుంబ ఆదాయం పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల అలాగే మీ యొక్క పార్ట్నర్స్తో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆర్థిక లాభాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. అయితే ఆర్థ ఆరోగ్య విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు, ఈ కడుపు నొప్పులు, ఉదర సంబంధమైన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు మిమ్మల్ని ఎక్కువగా అంతరాయం కలిగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున కలిసి వచ్చే రంగు గోధుమ, అదృష్ట సంఖ్య ఇరవై రెండు పన్నెండు. ఆ తర్వాత మిథున రాశి. మిథున రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ప్రయాణాలు మీకు చాలా వరకు అనుకూలిస్తాయి. ప్రయాణాలు మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా ఈ రోజున స్త్రీల నుంచి మీకు కొన్ని సమస్యలు రావడానికి, అభిప్రాయ భేదాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఒత్తిడి ఒత్తిడి వచ్చే పనులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తలపడద్దు. ఎందుకంటే ఒత్తిడి వల్ల మీ ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా ఆరోగ్య విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కలిసి వచ్చే రంగు పసుపు పసుపు అదృష్ట సంఖ్య ఇరవై మూడు పదమూడు. అలాగే కర్కాటక రాశి. కర్కాటక రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మీరు మంచి మంచి కార్యక్రమాలు మీరు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీ పనిలో మీరు సంతృప్తి సంతృప్తికరమైన ఫలితాన్ని మీరు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆదాయం కూడా మీకు సహకరిస్తుంది. ఆదాయం కూడా మీకు బాగా వస్తుంది. ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా కూడా మీరు చాలా వరకు సంతృప్తిగా ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ భార్యతో ఖచ్చితంగా కూడా మీ మీ యొక్క జీవిత భాగస్వామితో మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అభిప్రాయ భేదాలు లేకుండా మీరు చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు ఈ రోజంతా కూడా చాలా వరకు వీళ్ళకి చాలా వరకు అనుకూల ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ కర్కాటక రాశికి చెందిన జాతకుడికి ఈ రోజున కలిసి వచ్చే రంగు ఎరుపు రంగు. వీళ్ళకి కలిసి వచ్చే సంఖ్య ఇరవై నాలుగు పద్నాలుగు. ఆ తర్వాత సింహరాశి. సింహరాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా సానుకూల సానుకూలమైన వాతావరణమే ఎక్కువగా సూచిస్తుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీకు ఖచ్చితంగా కూడా మీకు కాల ఈ రోజంతా కూడా మీకు కలిసి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా మరి ఈ రవాణా సంబంధిత వ్యాపారాలు, ముఖ్యంగా దిగుమతులు మరియు ఎగుమతులు ఖచ్చితంగా కూడా వాళ్ళకి అలాంటి వారికి ఖచ్చితంగా ఈ ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ వ్యాపారాలు చేసే వాళ్ళకి ఖచ్చితంగా లాభకరంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ తెలివితేటలతో మీరు పెట్టుబడులు పెడితే కనుక అన్నీ కూడా లాభాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా మీరు ఆనందంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య ఇరవై ఐదు పదిహేను. అలాగే కన్యారాశి. కన్యారాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు మీ కార్యక్రమాల్లోని అడ్డంకులన్నింటినీ కూడా మీరు అధిగమించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న ప్రతి పని కూడా మీకు లాభాలను తీసుకొచ్చే విధంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ జీవిత భాగస్వామితో మాత్రం ఈ రోజున కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ముఖ్యంగా ఈ రాశికి చెందిన మహిళలు ఈ రోజున కొంచెం ఈ ఉదర సంబంధమైన సమస్యలు ఎదుర్కోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే శారీరక శ్రమకు సంబంధించిన సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున కలిసి వచ్చే రంగు తెలుపు, అదృష్ట సంఖ్య ఇరవై ఆరు పదహారు. ఆ తర్వాత తులారాశి. తులారాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మీకు ప్రతి విషయంలో కూడా కొంచెం ప్రతి మీరు చేపట్టిన ప్రతి పని కూడా ఆలస్యంగా జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కొన్ని విలువైన వస్తువులు కానీ విలువైన పత్రాలు కానీ మీరు పోగొట్టుకునే అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే మీరు కొంచెం అసౌకర్యానికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అప్పులు పెరిగిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క మీ కుటుంబంలో ఉన్న వృద్ధులు వృద్ధుల ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీ దిన కార్యక్రమాల్లో అనేక రకాలమైన ఇబ్బందులు కానీ సమస్యలు కానీ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు గుప్త వ్యాధులకు సంబంధించిన సమస్యలు మిమ్మల్ని బాధ బాధ పెట్టవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల వ్యక్తిగత ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కలిసి వచ్చే రంగు ఎరుపు రంగు, కలిసి వచ్చే సంఖ్య పదిహేడు. ఆ తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి చెందిన జాతకులకి ఈ రోజున సానుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అందువల్ల మీరు అదనపు ఆదాయం కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా మీకు సత్ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజంతా కూడా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ వ్యాపారంలో కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. స్టాక్ల దృష్టి అంటే పెరుగు స్టాక్ మార్కెట్లో కూడా మీకు ఆదాయం బాగా దండిగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ ఆరోగ్యం పట్ల మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. క్రమం తప్పకుండా వ్యాయామాన్ని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున కలిసి వచ్చే రంగు తెలుపు, అదృష్ట సంఖ్య ఒకటి పద్దెనిమిది. ఆ తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశికి చెందిన జాతకులకి కొంచెం ఆటంకాలు తగ్గుతాయి. మధ్యాహ్నం మూడు గంటలు అయిన తర్వాత పరిస్థితులన్నీ కూడా మీకు చక్కబడతాయి. ఖచ్చితంగా కూడా ఈ రోజునంతా కూడా ఈ రోజున మీరు సాధ్యమైనంత వరకు ఇతరులతో అపార్థాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. గొడవలకి ఘర్షణలకి మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే అంకిత భావంతో పనిచేయాలి, నిజాయితీతో పనిచేయాలి. ఆ అంకిత భావం నిజాయితీలే మీ గౌరవాన్ని పెంచుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ ఆస్తమాకు సంబంధించిన సమస్యలు ఈ రోజున, ఈ ఊపిరికి సంబంధించిన శ్వాసకోశాలకు సంబంధించిన సమస్యలు మిమ్మల్ని ఈ రోజున ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున కలిసి వచ్చే రంగు నారి ఎరుపు నారింజ రంగు, అదృష్ట సంఖ్య రెండు పంతొమ్మిది. ఆ తర్వాత మకర రాశి. మకర రాశికి చెందిన జాతకులకి ఈరోజు చాలా వరకు ఆనందంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ భార్యకు సంబంధించిన వృద్ధ బంధువుల ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క ప్రణాళికలన్నీ కూడా ఒక సానుకూలమైన వాతావరణంలో ముందుకెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. అలాగే ఈ రోజున మీకు కొంచెం ఈ అనారోగ్యం వల్ల కొంచెం ఇబ్బందులు, చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున కలిసి వచ్చే రంగు తెలుపు, అదృష్ట సంఖ్య మూడు సున్నా. ఆ తర్వాత కుంభరాశి. కుంభరాశికి చెందిన జాతకులకి ఈ రోజున భయం భయాందోళన ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా కూడా మీకు ఓదార్పు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున ఈ రోజున మీకు ఆదాయం కూడా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీల నుంచి సాధ్యమైనంత వరకు మీరు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది. వాళ్ళతో అభిప్రాయ భేదాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ వృత్తి ఉద్యోగాల్లో చిన్న చిన్న సమస్యలు రావడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఫలితాలు కూడా కొంచెం ఆలస్యంగా రావడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ మెడికల్ ఇన్సూరెన్స్ క్లెయిమ్లు సానుకూలమైన ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పొదుపు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులకి ఈ రోజున కలిసి వచ్చే రంగు ఎరుపు రంగు, అదృష్ట సంఖ్య నాలుగు ఒకటి. ఆ తర్వాత మీనరాశి. మీనరాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున అసంపూర్తిగా మిగిలిపోయిన ప్రాజెక్టులు ఏమైనా ఉంటే అసంపూర్తిగా ఉన్న పనులన్నీ కూడా ఈ రోజున ఒక సానుకూలమైన ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఎవరికైనా రుణాలు రుణం రుణం చేసుంటే ఆ రుణాలు ఇవాళ తీర్చడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరు ఎవరికో రుణాలు ఇచ్చుంటారు, ఎవరికో డబ్బు అప్పిచ్చుంటారు, ఆ డబ్బు మీద ఇంకా ఆశ వదులుకుంటారు. అయినప్పటికీ కూడా ఈ రోజున మళ్ళీ ఆ డబ్బు ఆ డబ్బు తీసుకున్న వాళ్ళు వచ్చి మీకు మీ డబ్బు తిరిగి ఇవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఒత్తిడి నుంచి మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. నిరాశ నుంచి మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కలిసి వచ్చే రంగు ఎరుపు నారింజ రంగు, అదృష్ట సంఖ్య ఐదు రెండు. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.